అక్కడక్కడల్లా కూడా చక్కటి పరిపాలనా వ్యవస్థ, ధనం, విజయం అన్నీ కూడా అక్కడ.
ఎత్తి మరి రాజకీయాల వైపు అడుగు వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ తరఫున పోటీ చేశారు. అనేక సేవా కార్యక్రమాలతో ప్రజా హృదయాలలో.
ఇప్పుడు అనంతపురం చిన్మయ మిషన్లో ముప్పై సంవత్సరాల పాటు తమ అపూర్వ సేవలు అందించిన పూజ్య శ్రీ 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 ఆత్మ విదానంద సరస్వతి గారిని తమ అమూల్య
చరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః.
Happiness and you will enjoy the whole process. So keep enjoying, keep enjoying learning, keep enjoying everything and be happy always, be smiling, never take any, never think anything is impossible. ఆడుతుంటే రికార్డులు తయారవుతాయి. సో అదేవిధంగా మీరు ముందుకు వెళుతూ ఉంటే మీ మార్కులు, తర్వాత మీ ర్యాంకులు అవి వస్తూనే ఉంటాయి. అదే వాళ్ళు కనుక కూడా నేను ఈ మ్యాచ్లో ఖచ్చితంగా ఏమవుతుందంటే they may fail, but we have to perform అన్న దీంట్లో వెళ్ళగలిగితే బ్రహ్మాండమైన విజయాలు సాధించగలరు.
అంత మహోన్నతులు, బహుముఖ ప్రజ్ఞాశాలి అనడం సబబుగా ఉంటుందేమో. ఎందుకంటే మీరు ఆంగ్ల
భగవద్గీతలోని పురుషోత్తమ ప్రాప్త యోగంలోని ఇరవై శ్లోకాలు అద్భుతంగా ఇక్కడ మీరు చెబుతుంటే వినే అవకాశాన్ని కల్పించిన మా మిత్రులు శ్రీ రాజశేఖర్ గారికి, గాయని రాజశేఖర్ గారికి, వేదిక మీద ఆసీనులైన ప్రముఖులందరికీ కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేస్తూ, ఒక యువరాజు అనేక దుఃఖాలను చూసి, కష్టాలను చూసి, అనారోగ్యాన్ని చూసి, వృద్ధాప్యాన్ని చూసి, జీవితం దుఃఖమయంగా ఉంది కాబట్టి ఆనందాన్ని ఇవ్వాలి, దుఃఖాన్ని తొలగించాలి అనుకుని బుద్ధుడిగా మారి బౌద్ధ మతాన్ని ప్రవేశపెట్టాడు. ఆ తరువాత చాలా మంది జీవితం దుఃఖమయమని మొదలుపెట్టారు. ఆ తరువాత ఒక యువకుడు ఇదే దుఃఖం నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలని ఆలోచించి మహాభారతం నుంచి భగవద్గీతను బయటికి తీసుకొచ్చి అది మనకు అందించాడు. ఆయనే శంకర భగవత్పాదులు, ఆది శంకరాచార్యులు. భగవద్గీత ఆనందం కలుగజేస్తుంది ఆయన చెప్పారు. ఎందుకంటే భగవద్గీత దుఃఖంతో ప్రారంభమవుతుంది. ఈరోజు పిల్లలు అద్భుతంగా ఇక్కడ ప్రదర్శించారు. భగవద్గీత దుఃఖంతో ప్రారంభమైంది.
నా బంధువులని, నా గురువులను నేను ఎలా సంహరించగలను అని బాధపడుతున్న అర్జునుడు, దుఃఖంలో ఉన్న అర్జునుడిని ప్రోత్సహించి, కర్తవ్యాన్ని బోధించి, మహాభారత సంగ్రామాన్ని అద్భుతంగా నిర్వహించి విజయంతో ముగుస్తుంది మహాభారతం. దానికి ప్రధానమైన కారణం భగవద్గీత.